తెలుగు వారికి తాజా సమాచారం అందించడానికి తొలి అడుగు వేస్తున్న News One Telugu ఛానల్కు స్వాగతం.
సీపీఐ పార్టీ ప్రచార జాతర కార్యక్రమం నిర్వహించిన జిల్లా కార్యదర్శి బత్తుల శామ్యూల్ తదితరులు. బాపట్ల జిల్లా చీరాల గడియారస్తంభం సెంటర్లో సీపీఐ పార్టీ ప్రచార జాతర కార్యక్రమం నిర్వహించిన జిల్లా కార్యదర్శి బత్తుల శామ్యూల్ తదితర నాయకులు. ఈ సందర్భంగా బత్తుల శామ్యూల్ మాట్లాడుతూ, ఈ నెల 23వ తేదీన ఒంగోలులో సిపిఐ రాష్ట్ర స్థాయి మహాసభలు జరుగుతున్నాయి. ఈ సభకు రాష్ట్ర స్థాయి నాయకులు, సినీ గాయకులు వందేమాతరం శ్రీనివాస్, గోరేటి వెంకన్న తదితర మేధావులు హాజరవుతున్నారు. చీరాల ప్రాంతం నుండి విరివిగా అన్ని వర్గాల కార్మికులు, శ్రామికులు, విద్యార్థి సంఘాలు ఈ సభకు తరలి రావాలని కోరుతున్నామన్నారు.
భారత కమ్యూనిస్టు పార్టీ రాష్ట్ర 28వ రాష్ట్ర మహాసభలు ఒంగోలు పట్టణంలో జరుగుతూ ఉన్నాయి. ఈ యొక్క మహాసభలకి జాతీయ ప్రధాన కార్యదర్శి కామ్రేడ్ డి రాజా గారు, అదేవిధంగా కేంద్ర కార్యదర్శి కామ్రేడ్ కె నారాయణ గారు, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కార్యదర్శి కామ్రేడ్ కె రామకృష్ణ గారు, అదేవిధంగా తెలంగాణ ఎమ్మెల్యే, తెలంగాణ రాష్ట్ర సిపిఐ కార్యదర్శి కామ్రేడ్ కూనంనేని సాంబశివరావు గారు, అదేవిధంగా ఈ బహిరంగ సభలో మాట్లాడటానికి, పాటలు పాడటానికి, అదేవిధంగా సినీ ప్రముఖులు, పెద్దలు మరి వందే మాతరం శ్రీనివాస్ గారు, గోరేటి వెంకన్న గారు, అదేవిధంగా అనేక మంది సినీ కళాకారులు, ప్రజా కళాకారులు ఈ యొక్క మహాసభలో పాల్గొని ప్రజలందరూ కూడా ఈ యొక్క కమ్యూనిస్టు పార్టీ చేసేటటువంటి పనులు, పోరాటాలు, ప్రస్తుతం ఎదుర్కొంటున్నటువంటి భారతదేశంలో, రాష్ట్రంలో ఎదుర్కొంటున్నటువంటి ప్రజలు పరిస్థితులు ఇవన్నీ కూడా వివరించడానికి మరి ఆ రోజున బహిరంగ సభ జరుగుతూ ఉంది. ఈ ప్రదర్శనలో దాదాపు వేలాది మందిగా పాల్గొనేటప్పుడు 100 మంది కళాకారులతోటి ప్రదర్శనలో అనేక రూపాలతోటి కళాకారులు నృత్య ప్రదర్శనలు, ఆటలు, పాటలతోటి ఈ యొక్క మహాప్రదర్శన కొనసాగుతూ ఉంది. కాబట్టి ఈ చీరాల ప్రాంతంలో ఉన్నటువంటి కమ్యూనిస్టు పార్టీ సభ్యులు, సానుభూతి పరులు, అనేక విధములైనటువంటి మేధావులందరూ కూడా, విద్యార్థులు, మరి రైతులు, వీళ్ళందరూ కూడా ఈ యొక్క కార్యక్రమానికి వచ్చేస్తూ ఉన్నారు. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ప్రజానీకం కూడా 23వ తేదీ ఒంగోలులో జరిగేటటువంటి పెద్ద బహిరంగ సభలో అందరూ వేలాదిగా పాల్గొని ఈ యొక్క సభను జయప్రదం చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం.
మా News One Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.